Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో రేపు మధ్యాహ్నం అయితే కనుక ఏపీ తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులను అయితే కనుక రేపటి రోజున విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే కనుక అఫీషియల్ అప్డేట్ అయితే విడుదల చేసిందనమాట. సో అది కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తాను. సో రేపటి రోజున ఎవరెవరికి డబ్బులు జమ చేస్తున్నారు దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అలాగే ఇంట్లో విద్యార్థులు ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఎంతెంత డబ్బులు జమ చేస్తారు దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అప్పుడే నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది అనమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అయితే గనక సూపర్ సిక్స్ హామీల అమల్లో భాగంగా అయితే కనుక రేపటి రోజున అంటే రేపు మధ్యాహ్నం అయితే కనుక తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయబోతోంది. ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నారు. సో మనకి తల్లికి వందనం పథకం ద్వారా స్కూల్కు వెళ్ళేటువంటి విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున, ఇంట్లో ఎంతమంది విద్యార్థులు స్కూల్కు వెళ్తూ చదువుకుంటూ ఉంటే కనుక ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేలు, ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేలు, నలుగురు కూడా వెళ్తూ ఉంటే కనుక అరవై వేలు జమ చేయడం జరుగుతుందన్నమాట. సో రేపటి రోజున అంటే జూన్ పన్నెండో తేదీన అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. సో దాదాపుగా అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే గనక ఈ డబ్బుల్ని జమ చేయనుందనమాట. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున అందిస్తామని చెప్పి ఇదివరకైతే గనక నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. సో మొత్తంగా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లను అయితే కనుక రేపు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక విడుదలైతే చేయనున్నారనమాట. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి రేపటి రోజుకి కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుందన్నమాట. అందువల్ల ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లయితే కనుక సమాచారం అయితే రావడం జరిగింది. ఒకసారి స్క్రీన్ మీద మీరు కూడా చూసుకోవచ్చు, అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మీరు ఒకసారి క్లియర్గా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో రేపటి రోజునైతే కనుక సో జూన్ పన్నెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పైన అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు ప్రభుత్వం విడుదలైతే చేయనుందనమాట. మొత్తంగా అయితే పదిహేను వేలు అయితే ఒక్కొక్క విద్యార్థికి జమ చేస్తుంది. మరి డబ్బులు ఎలా జమ చేస్తారనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక సో ఆల్రెడీ స్కూళ్ళల్లో చదువుతున్న విద్యార్థులకు వచ్చేసి సో డేటా అనేది అయితే కనుక ప్రభుత్వం దగ్గర ఉందన్నమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం అనేది అయితే కనుక వెరిఫై అనేది చేసుకొని ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో అందువల్ల మనకేంటంటే కనుక డైరెక్ట్గా తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అంటే విద్యార్థులకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ప్రభుత్వం దగ్గర ఉంటాయి. వారి యొక్క పేరెంట్స్కి సంబంధించి అంటే తల్లి లేదా తండ్రి లేదా గార్డియన్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. వారి ఆధార్కు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ లేకైతే కనుక డైరెక్ట్గా డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది అనమాట. అంటే ఎన్పిసిఐ అనేది అయితే కనుక లింక్ చేసుకొని ఉండాలన్నమాట. సో లింక్ చేసుకోకపోయినా ఇప్పుడు ఒకవేళ లింక్ చేసుకున్నా మీకు డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. రేపటి రోజున డబ్బులు విడుదల చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ జమ అవడానికి at least one week or ten days time పడుతుంది అనమాట. సో ఆలోపు మీరు మళ్ళీ మిస్టేక్స్ ఏమన్నా ఉంటే రెక్టిఫై చేసుకున్నా కూడా మళ్ళీ మీకు డబ్బులు అయితే కనుక జమ అయ్యే అవకాశం కూడా అయితే ఉంటుంది. సో ఈ రకంగా డబ్బులు అయితే కనుక ప్రభుత్వం విడుదలైతే చేయనుందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అఫీషియల్ అప్డేటు. మరి ఎవరెవరికంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకు జమ చేస్తారు. లేదు ఒకవేళ పాలిటెక్నిక్ చదువుతున్న వాళ్ళకైతే కనుక ఈ డబ్బులు అయితే జమ అయితే కావు. మరికొందరు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఫ్రెష్గా ఒకటో తేదీకి సారీ ఒకటో తరగతికి జాయిన్ అవుతుంటారు కదా, వాళ్ళకైనా డబ్బులు జమ చేస్తారంటే వాళ్ళకి జమ అవ్వవు. ఎందుకంటే కనుక వాళ్ళ దగ్గర వాళ్ళది ప్రభుత్వం దగ్గర డేటా అనేది అయితే ఉండదన్నమాట. సో అందువల్ల వారికి జమ అవ్వవు. అలాగే లాస్ట్ ఇయర్ ఇప్పుడు ఇయర్ టెన్త్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి కానీ ఇయర్ ఇంటర్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళకి ఏమైనా డబ్బులు జమ అవుతాయా అంటే వాళ్ళకి జమ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఎందుకంటే వాళ్ళ డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది కాబట్టి ఇంకా ఇయర్లోనే వాళ్ళు కంప్లీట్ చేసుకుని ఉంటారు కాబట్టి సో వాళ్ళకి డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఈ రకంగా అయితే కనుక మనకు డబ్బులు అయితే విడుదలైతే చేయనుంది ప్రభుత్వం. మొత్తంగా అయితే కనుక ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లను రేపు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రభుత్వం జమ అయితే చేయనుంది. సో ఇది మనకు ఎన్పిసిఐ అనేది అయితే లింక్ చేసుకొని బ్యాంక్ అకౌంట్లు కూడా యాక్టివ్లో ఉన్న వాళ్ళకు డైరెక్ట్గా డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆ వీడియోస్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.